ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యూట్యూబ్ మాధ్యంగా అనేకమైనటువంటి విషయాలను వీక్షిస్తున్నటువంటి జిజ్ఞాసులకు వ్యాస పూర్ణిమ శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలు మనం తెలుసుకోనున్నాం. నేను తెలియచేస్తున్నాను, మీరు తెలుసుకుంటున్నారు. బ్రహ్మ విద్యా సంప్రదాయంలో శ్రీ విద్యోపాసకులు అయినటువంటి మేము అనేకమైనటువంటి విషయాలు చెప్పినాము అని మేమైతే అనుకోవటం లేదు. ఎందుకంటే ఏదైతే పరంపరగా వస్తున్నటువంటి బ్రహ్మ విద్యను ఇంతవరకు నేను యూట్యూబ్స్లో అంత పెద్దగా చర్చించటం లేదు. ఎందుకంటే మధ్య మధ్యలో అక్కడక్కడ ధర్మ సంబంధమైనటువంటి విషయాలు మీకు అందిస్తున్నా వాటిని గ్రహించేటటువంటి శ్రద్ధాభక్తులు అతి స్వల్పంగా ఉన్నాయి. కారణం, సాంసారికమైనటువంటి ఈ చక్రంలో దుఃఖ నివృత్తి కోసం ప్రయత్నం చేస్తున్నారే తప్ప శాశ్వతమైనటువంటి దుఃఖాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయటం లేదే అని చెప్పాలి. కారణాలు అనేకం కావచ్చు. సుఖాన్వేషంలో దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నాము అన్న సంగతి మీరు విస్మరించినారు. కనుక తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి అనేకమైన సాధనలు మీకు తెలుపుతున్నాను, కానీ వాటిని మీరు చేస్తున్నారా లేదా అనేటటువంటిది అది సంశయమే. ఎందుకంటే అనుష్ఠానం చెయ్యాలంటే శ్రద్ధ భక్తి కావాలి. ఏదో ఒక విషయం తెలుసుకున్న వెంటనే ఆతృతతో ప్రారంభం చేసి ఒక 2 రోజుల్లోనే మీకు ఇది అయ్యేది కాదులే, దీనివల్ల ఏం ప్రయోజనం లేదు అని మీరు వాటిని విస్మరిస్తూ ఉంటారు. చూడండి, దైవానుగ్రహం కలగాలంటే ఎంతో ప్రయాసపడాలి, కష్టపడాలి. ఆ కష్టపడితేనే ఏదైనా సుఖం దక్కుతుంది. సరే, ఆ విషయాన్ని అలా పక్కన ఉంచితే ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి అంశము, దయచేసి మీరు 3 వీడియోలు నేను చేస్తున్నాను. ఇది అంటే 3 వీడియోల్లో 3 సాధనలు చెప్తున్నాను. ఏమిటా సాధనలు అంటే, మార్కెట్లో మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా దివ్యమైనటువంటి వస్తువుల్ని మీరు సంగ్రహించేటప్పుడు గోమతీ చక్రం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చక్రాన్ని మీరు పేరు విని ఉంటారు. అది ఇలా ఉంటుంది చూడండి.
గోమతి చక్రం ఒక పక్క ఇలా ఉంటుంది, రెండవ ప్రక్క ఇలా ఉంటుంది. చూస్తున్నారా? దీన్ని గోమతి చక్రము అంటారు. ఇది ద్వారకలో దొరుకుతుంది, గోమతి నదిలో దొరుకుతుంది. ఒక నత్తజాతికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటిది, లక్ష్మీ సంబంధమైనది. ఈ గోమతి చక్రంతో అనేకమైనటువంటి తాంత్రిక సంబంధమైనవి. ఇక్కడ తాంత్రికం అంటే ఏదో మీరేదో బలులు అలాంటివి అర్థం చేసుకోండి. తంత్రము అంటే తన్యతే విస్తార్యతే జ్ఞానం ఇతి తంత్ర అన్నాడు. ఒక జ్ఞానం గురించి విస్తార్యంగా వివరించేటటువంటి వాటిని తంత్రాలు అంటారు. అలాంటి గోమతి చక్రం యొక్క వైభవాన్ని ఈ రోజుల్లో మార్కెట్లో ఇంతంత పెద్దవి కూడా దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు నేను చూపించినటువంటి ఆ సైజే ఉత్తమమైన సైజుగా మీరు గ్రహించండి. ఇక్కడ మీరు ఇది ఎక్కువగా లక్ష్మీ సంబంధమైనటువంటి అనుష్ఠానాల్లో వాడతారు. వ్యాపారంలో అభివృద్ధికి, అలాగే మనలో ఉండేటటువంటి సమస్తమైన దారిద్ర్యాలను తొలగించేటటువంటిది, ఇక శత్రు సంహారం కోసంగా అనేకమైన విధాల్లో దీన్ని ఉపయోగం చేస్తారు. కానీ శ్రద్ధ, భక్తి, ఓపిక అనేది చాలా అవసరం. ఇక్కడ ఈరోజు మీకు నేను ఈ వీడియోలో అంటే మూడు అంశాలు మీకు నేను చర్చించి చెప్తాను. అనుష్ఠానం దాంట్లో మీరు ఎన్నుకోండి ఎలా దీన్ని చెయ్యాలి అని. మార్కెట్లో నుంచి తీసుకొచ్చిన వెంటనే మనం ఏం చేస్తాం, పూజలో పెట్టేస్తాం. కాదు, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని నేను కూడా మీకు చెప్తాను. ఇకపోతే ఈరోజు ఈ వీడియోలో చెప్పేటటువంటి గోమతి సాధనలో మొదటి ప్రయోగం ఏమిటంటే, ఇది స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా చేయొచ్చు. ఈరోజు చెప్పేటటువంటి సాధన ఏదైనా ఒక మంచి శుక్లపక్షంలో కానీ మంచి సోమవారాన్ని, అంటే శుక్లపక్షం అయితే చాలా శ్రేష్టం అంటారు. బహుళపక్షంలో చేస్తారు, కానీ సాధనలు చేసేటటువంటి వారు శుక్లపక్షంలో చేస్తారు. లేదు బహుళపక్షంలో పాడ్యమితో కూడుకున్నటువంటి సోమవారంగా ఉంటే అది మంచిది. లేదంటే శుక్లపక్షంలో, ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంకా ఆ పాడ్యమి రోజు అంటే శుక్లపక్ష పాడ్యమి నాడు ఈ ప్రయోగం చేసుకోవచ్చు. దానికి ముందుగా మీరు ఇంతకుముందు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏదో ఒకటి ఎన్నుకొని చేసే ప్రయత్నం చేస్తారే. ఇది మొట్టమొదటిగా ఆ సోమవారం నాడు ఏం చెయ్యాలంటే ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వమే లేచి స్నాన సంధ్యలు చేసుకోవాలి. స్నాన సంధ్యలు చేసి ఒక ప్లేటు తీసుకోండి. ఆ ప్లేటు పెద్ద ప్లేట్ అయితే ఉంటుంది, లేదు మీకు శక్తి సామర్థ్యాలు ఉంటే వెండి పెట్టుకోవచ్చు, లేదంటే మామూలు ప్లేటు ఇత్తడి ప్లేటు పెట్టుకోవచ్చు. అది కూడా లేదంటే రాగి ప్లేటు, అది కూడా లేని పక్షంలో స్టీల్ను పెట్టుకోవచ్చు. తునకలు లేనటువంటి బియ్యాన్ని 1 కేజీ బియ్యాన్ని ఒక రాశిగా పోయండి. ఒక రాశిగా పోయింది. పోసిన తరువాత చేయాల్సిన ఇది 14 రోజులు చేసేటటువంటి అనుష్ఠానం. ఈ 14 రోజుల్లో అనుష్ఠానంలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని నేను ఫోన్ చేసిన వాళ్ళకే చెప్తాను, ఎందుకంటే ఇది బహిర్గతం చేసే విషయం కాదు ఇది. ఆ 14 రోజులు ప్రతిరోజు 500 సార్లు మంత్రాన్ని జపం చేయాలి. 14 రోజులు అంటే 500 సార్లు అంటే 5 మాలలు అన్నమాట. అంటే ఒక మాలలో ఎన్ని ఉంటాయి? 108 పూసలు ఉంటాయి. ఈ 108 పూసలతో 5 మాలలు ఆ మంత్రాన్ని, అది పెద్ద మంత్రం కాదు, 2 లైన్లే ఉంటుంది. ఆ మంత్రాన్ని ప్రతినిత్యము ప్రాతకాలము ఏ మాలతో జపం చేయాలి అనేది మీకు ఇక్కడ ఒక సంశయం. ఈ సాధనలో పగడాల మాల అనేది ఉత్తమమైనటువంటి మాల. లక్ష్మీ సాధన ఏదైనా సరే పగడాల మాలతో చేస్తే త్వరగా సిద్ధిస్తుంది. ఇక్కడ మాత్రం వేరే ఆప్షన్ లేదు. పగడాల మాల మార్కెట్లో దొరుకుతుంది. ఆ పగడాల మాలని శుద్ధం చేసి దాంతో జపం చేయాలి ఆ మంత్రాన్ని. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే మామూలుగా దైన్య స్థితిలో ఉంటారో, దౌర్భాగ్య స్థితిలో ఉంటారో, ఏది చేసినా కలిచి రానటువంటి స్థితిలో ఉంటారో అలాంటి వారు ఈ సాధన చేయాలి, గోమతీ చక్ర పూజన. ఇక ఈ గోమతీ చక్ర పూజనము 14 రోజులని చెప్పాం కదండి. రోజుకి 5 మాలలు చొప్పున 14 రోజులు చెయ్యాలి. ఇంతవరకు అర్థమైందని నేను అనుకుంటున్నా.
ఇక్కడ మీరు మార్కెట్ నుంచి తీసుకొచ్చినటువంటి గోమతీ చక్రాన్ని ఒక పళ్ళెంలో పెట్టండి. పళ్ళెంలో పెట్టి మొట్టమొదటిగా ఆవు పాలు దొరికితే ఆవు పాలు, లేదంటే మామూలు పాలు. ఈ పాలతో ముందుగా గోమతీ చక్రాన్ని ఈ మంత్రం చెప్పి దాని మీద పాలు పోయాలి. ఏమని?
ఓం ఆప్యాయస్వ సమేతుతేం విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగధే స్వాహ.
ఎంత స్వరం తీయాల్సిన అవసరం లేదు. మీరైతే ఆప్యాయశ్చ సమేతుతే విశ్వత సోమవృష్ణియం భవావాజస్య సంగధే అని పాలతో దాన్ని ముందు అభిషేకించండి. దేన్ని? గోమతీ చక్రాన్ని. ఆ తర్వాత స్వచ్ఛమైనటువంటి నీరుని తీసుకొని 9 విశేషమైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఈ 9 మంత్రాలతో ఉద్ధరిణితో ఒక్కొక్క ఉద్ధరణిలో నీళ్లు తీసుకొని ఆ మంత్రాన్ని చెప్పి గోమతీ చక్రం మీద వెయ్యాలి. ఏ మంత్రాలవి?
ఓం ఆపోహిష్టమయో భువః ఓం తానవోర్జే దదాతనం ఓం మహేరణాయ చక్షసే ఓం యోవస్య భస్తమోరసః ఓం తస్య భాజయస్తే హనః ఓం భుషతీరివ మాతరః ఓం తస్మా అరంగమామవహ ఓం యస్య క్షయాజిన్భదాం ఓం అపోజనయధాచనః.
ఈ 9 మంత్రాలతో నీటితో అభిషేకం చెయ్యాలి గోమతీ చక్రాన్ని. చేసిన తర్వాత ఆ నీటినంతా కూడా పక్కకు వంచేసి ఇప్పుడు అక్షతలు విడిపూలు తీసుకొని ఈ మంత్రాన్ని చేసి గోమతీ చక్రానికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ఈ ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని చూడండి. అక్షంతలు పూలు ఇలా పట్టుకొని ధేనుముద్రతో పట్టుకొని దీంట్లోకి లక్ష్మీదేవిని ఆవాహనం చేస్తున్నాము, మా యొక్క కోరికలు తీర్చేదానికోసంగా, మా దౌర్భాగ్యం తొలగిపోయేదానికోసంగా, మా దుఃఖ నివృత్తులకి, మా దారిద్ర్యాలు తొలగేదానికోసం కానీ ఈ మంత్రం చెప్పండి.
ఓం అసూనితే పునరస్మాసుశ్చక్షుః పునః ప్రాణమిహనో దేహి వోఘం జోక్ష్మశ్యేమ సూర్యముశ్చరం తమనుమతే మృడయానస్వస్తం భృతం భిప్రాణ అమృతం మామహాం ప్రాణానేన యథాస్థానం ఉపహ్వయతే సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం హే లక్ష్మీన్ సర్వజగన్మాతం యావత్పూజావస్సారకం తావత్వం ప్రీతి భావేన గోమతే చక్రయాం స్థిరో భవ వరదో భవ అవగుంఠితో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాధనం కురు
అని ఈ మంత్రాన్ని ఇలా చదివి గోమతీ చక్రం మీద పూజ అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అప్పుడు గోమతీ చక్రము పూజించేదానికి సిద్ధమైంది, ప్రాణప్రతిష్ఠ జరిగిపోయింది. ఈ విషయం మీకు ఎవరూ చెప్పరు. ఏ యూట్యూబ్లో చూచినా గోమతీ చక్రాన్ని పూజించంటారు కానీ ఆ పూజించే విధానాన్ని ఎవరు కూడా చెప్పరు. మీ అందు కరుణ దయాద్ర హృదయంతో మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళి దుఃఖ నివృత్తిని చేసుకుని ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇలా ప్రాణప్రతిష్ఠ చేసి అభిషేకించినటువంటి గోమతీ చక్రాన్ని తీసుకొని ఒక ప్లేట్లో బియ్యం పోసామన్నాం కదా, కేజీ బియ్యం, దానిపైన గోమతీ చక్రాన్ని ఉంచండి. ఉంచిన తర్వాత నేతి దీపం ఉంటే నేతి దీపం, లేదంటే స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టి లక్ష్మీదేవికి పంచపూజ చెయ్యండి. లక్ష్మీదేవికి పంచపూజ చేయండి. లం పృథ్వీ తత్వాత్మికాయే మహాలక్ష్మీ నమః గంధం సమర్పయామి అని గంధం చూపించి అక్కడ పెట్టండి. హం ఆకాశతత్వాత్మికాయై మహాలక్ష్మీ నమః పుష్పం పరికల్పయామి, పుష్పాన్ని ఉంచండి. యం వాయుతత్వాత్మికాయ శ్రీ మహాలక్ష్మీ నమః అని ధూపాన్ని వెలిగించండి. రం అగ్నితత్వాత్మికాయ శ్రీ మహాలక్ష్మీ నమః అని దీపాన్ని వెలిగించండి.
ఊర్ధ్వవత్తి దీపం అయితే మరీ మంచిది. లేదు ఒక ప్రమిదిలో మీరు 2 ఒత్తులేసి ఒక ఒత్తి తూర్పుగా వెలుగుతుండాలి, మరొక ఒత్తి ఉత్తరం వైపుకు వెలుగుతూ ఉండాలి. ఓం అమృత తత్వాత్మికాయ శ్రీ మహాలక్ష్మీ నమః నైవేద్యాం నివేదయామి అని నైవేద్యం నారికేలం ఉంటే కొట్టండి, లేదా మీకు పాలుంటే పాలు నైవేద్యం పెట్టచ్చు, లేదా నానబెట్టినటువంటి శనగలు. తర్వాత తాంబూలం, 2 ఆకులు, 2 వక్కలు, 2 ఎలాచి, 2 లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ పెట్టి చక్కగా అమ్మవారికి తాంబూలాన్ని నివేదన చేసి ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని పగడాల మాలతో శ్రద్ధగా కూర్చొని తూర్పుముఖంగా కానీ ఉత్తరముఖంగా కూర్చొని ఆ మంత్రాన్ని జపం చేయాలి. 5 మాలలు జపం చేయాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? 14 రోజులు చేయాలి. శుక్లపక్ష సోమవారం నుండి మొదలుపెట్టి. అర్థమవుతుందే? ఇలా మీరు 14 రోజులు చేస్తే దాని చేత మీ యొక్క సమస్తమైనటువంటి దారిద్ర్యాలు లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. ఇన్ని రోజులు పేర్కొన్నటువంటి దౌర్భాగ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది 14 రోజులు చేసేటటువంటి గోమతి చక్ర ప్రయోగం ఒకటవది దీన్ని. ఇక మంత్రం చెప్పాం కదా, ఇది మంత్రాన్ని మాత్రం నేను ఎవరు శ్రద్ధాభక్తులు చేయాలనుకున్నారు వారు మాత్రమే నాకు ఫోన్ చేయండి. శ్రద్ధతో చేసి మా దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి అనేటటువంటి ఉద్దేశం. ఇంత ముందుగా ఎందుకు చెప్తున్నానంటే పగడాల మాలలు సిద్ధం చేసుకోవాలి. అలాగే మరొక విషయం సుమా, పగడాల మాల తెచ్చుకున్నారు కదా మార్కెట్లో నుంచి, ఈ గోమతి చక్రంతో పాటే దాన్ని కూడా నేను చెప్పినటువంటి మంత్రాలతో అభిషేకం చేసి పాలతో నీటితో దాన్ని శుద్ధి చేసి ప్రాణప్రతిష్ఠ ఈ విధంగానే దానికి కూడా చేస్తారు. అంటే కలిపి చేయటం. ఇలా చేసి మీరందరూ కూడా లక్ష్మి యొక్క అనుగ్రహానికి వచ్చేది శ్రావణ మాసం, లక్ష్మి పలుకుతుంది పిలిస్తే కనుక అలాంటి లక్ష్మీ సాధన చేసుకోండి. 14 రోజుల్లో చేసుకొని మీ దారిద్ర్యాలను పూర్తిగా తొలగించుకొని ఆనందంగా వర్ధిల్లుతారని ఆశిస్తూ గోమతీ చక్ర రెండవ ప్రయోగాన్ని తర్వాత వీడియోలో చూసి గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.